సంఘములకు విరోధముగా, దేవుని యొక్క సువార్తికులకు విరోధముగా, దేవుని పరిచర్యకు విరోధముగా వారు వారి హృదయాలను కఠినపరుచుకొని దేవునికి ఎదురుగా నిలబడడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఫరో కూడా తన యొక్క హృదయాన్ని కఠినపరుచుకొని తన ప్రజలను పోనివ్వకుండా ఉన్నటువంటి ఫరో యొక్క జీవితంలో జరిగింది ఏంటంటే, తన రథములు, తన యొక్క సేన, తన బలమంతా కూడా ఎర్ర సముద్రములో నీటి పాలు జరిగిందండి. హల్లెలూయా. ఆ నీళ్ల పాలు జరగడం వల్ల తనకు అవమానము కలిగింది. ఇదిగో అతను తెలుసుకున్నాడు, ఈయన గొప్ప దేవుని సేవకుడు, ఇదిగో ఈ ప్రజలు గొప్ప దేవుని జనులు, వీరిని నేను అడ్డగించినందునే నా రాజ్యము కూలిపోయిందని. ఆమేన్. దేవునికి విరోధముగా నిలబడిన రాజ్యము కూలిపోతుంది. సాతాను ఒక రాజ్యము కట్టుకుందండి. ఆ రాజ్యాన్ని యేసు ప్రభుకు చూపెడుతుంది. ఇదిగో నీవు నాకు సాగిలపడినలా ఇదిగో ఈ రాజ్యమంతటి కూడా నేను నీకు ఇస్తానని చెప్పేసి యేసయ్య అన్నాడు, దేవునికి మాత్రమే సాగిలపడాలి. నిన్ను సృష్టించిన సృష్టికర్తకే నువ్వు సాగిలపడాలి. నిన్ను సృజించిన వాడు, తన పోలికలు నిన్ను కలగ చేసిన వాడు, నీ కొరకు తన ప్రాణం పెట్టిన వాడు, నీ కొరకు పునరుత్థానుడై లేచిన వాడు, ఆయనను నువ్వు ఆరాధించాలి. ఆమేన్. అలా నువ్వు ఆరాధించినట్లయితే ఫరో బలం ఎంత కఠినమైన, ఆయన హృదయం ఎంత కఠినమైన, ఆయన ప్రజలు ఎంత కఠినస్తులైనా, తన యొక్క పరిపాలన ఎంత కష్టం కఠినమైనదైనా కూడా దేవునికి సమస్తము సాధ్యమే. ఒక్కసారిగా ఆయన కూల్చగలిగిన దేవుడు ఆయన. Praise the Lord.